ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, అలాగే మన డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు అన్నకు, అలాగే ఎల్హెచ్పిఎస్ నాయకురాలు సుశీల గారికి, అలాగే మన ఎస్ఐ ప్రవీణ్ కుమార్ గారికి, అలాగే ఎంపీటీసీ లక్ష్మయ్య గారికి, అలాగే ఎంపీటీ సునీత్ గారికి, గబ్రు గారికి, ఇంకా ఎవరన్నా ఎంపీటీసీ ఉంటే వారందరికీ, సర్పంచులకి, మాజీ సర్పంచులకి, అందరికీ, మా కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఏ కార్యక్రమం అయినా నిర్వహించాలి అంటే ఎంతో శ్రమ, ఎంతో ఆర్థిక వ్యయ ప్రయాసాలతో కూడింది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మా సోదరుడు, యూత్ నాయకుడు, బోడేపూడి ట్రస్ట్ అధినేత బోడేపూడి రాజాని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే బోడేపూడి రాజా గత ఎనిమిది సంవత్సరాల నుంచి మన పొంగులేటి గారిని ఫాలో అవుతూ వారి మార్గంలో నడుస్తూ సేవా కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. క్రీడలు అనేవి ఐకమత్యానికి ప్రతీక. ప్రభుత్వం కూడా ఇంకా క్రీడల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మండల స్థాయిలో స్టేడియంలు నిర్మించి రీసెంట్గా దాన్ని గుర్తించి, క్రీడల ప్రాధాన్యతను గుర్తించి మేము పాలేరు నియోజకవర్గంలోని వెంకటగిరిలో ఐదు ఎకరాల స్థలంలో మినీ స్టేడియంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొన్ననే శాంక్షన్ చేయించాం నాలుగు కోట్ల రూపాయలు. ఎవరన్నా వచ్చినా కూడా అక్కడికి కూడా రావచ్చు పోటీలు అనుకున్నా. ఇంకా వన్ ఇయర్ పడుతుంది అది. టూ టూ త్రీ డేస్లో దాన్ని ఫౌండేషన్ స్టోన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రభుత్వం తరపున మనం మినీ స్టేడియంలు ఏర్పాటు చేసినట్టయితే ఇంకా గ్రామాల్లో క్రీడాకారులు మంచిగా తయారై వారు ఉన్నత స్థానాలకు వెళ్ళి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మంచి ఫలితాలు ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మన ప్రభుత్వం తరపున మన ప్రజాప్రతినిధులు అందరం కూడా ప్రయత్నించాలి. ఇంకా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ కామేపల్లి మండల యూత్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ఎందుకంటే మేము వచ్చి నాలుగు మాటలు చెప్పి ప్రైజులు ఇచ్చి వెళ్తాం, కానీ ఇరవై రోజులు వాళ్ళకి మంచినీటి సౌకర్యం కానీ, వాళ్ళకి గ్రౌండ్ ఏర్పాట్లు కానీ ఇవన్నీ చేయటం అందరికీ ఇవాళ టైం షెడ్యూల్ టైట్, ఎవరి పనులు ఆడుకుని అయినా కానీ మిత్రుల కోసం వెచ్చించి, స్టూడెంట్స్ కోసం, యూత్ కోసం వెచ్చించి టైం టైంని కేటాయించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే ఓడిపోవటం గెలవటం అనేది సహజం. ఓడిపోయిన వాళ్ళకి కొంచెం ఉంటుంది, గెలిచిన వాళ్ళకి అదే ఓడిపోయి గెలిచిన వాళ్ళకి ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకి డేలా ఉంటుంది. కానీ డేలా పడదు. ఎందుకంటే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి ఓటమే రేపటికి విజయానికి బాట అనుకొని మనం ఖచ్చితంగా వచ్చే నెక్స్ట్ జరిగేటువంటి పోటీలో మీరు ముందుండాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best. Participate చేసినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా all the best. Thank you.